దేవుని అభిషేకం, సామర్థ్యం, ప్రార్థన, పరిశుద్ధత, డీప్గా లోతుగా లోతుగా వాక్య మర్మాల్లోనికి వెళ్ళటం. అలా చెప్పు, బోధించు. నిన్ను ఎవడడ్డుకుంటాడండి? నీ ఉన్న చోట్ల ఆత్మల పంటే పంట పండుతూ ఉండదు అంతే. నువ్వెక్కడుంటే అక్కడ. దేవుని స్తోత్రం కలిగినుగాక. ఆది అపోస్తుల మాదిరి ఆయన ఇచ్చిన అభిషేకాన్ని, అధికారాన్ని పొందుకుంటావు. నలుగురు రోగులు స్వస్థపరుస్తావు. యేసు మీద అంతవరకు లేని నమ్మకం వారికి కుదురుతుంది నీ ద్వారా. నీ ద్వారా స్వస్థపరచు, వెళ్ళి స్వస్థపరచు. ప్రతి విశ్వాసి స్వస్థపరచొచ్చు, ప్రతి విశ్వాసి పరిచర్య చేయొచ్చు, ప్రతి విశ్వాసి ఆత్మలను రక్షించొచ్చు, రక్షించాలి. అదే దేవుని సేవ. అప్పుడు దేవుని సంఘాలు నిండుతాయి. అలాగే దేవుని సంఘాలు నింపుతారు. అంతేగాని కళ్ళబుల్లి కబుర్లు చెప్పి కాదు. అర్థమైందండి? అభిషేకం ఇచ్చి వాక్యం ఇచ్చి దేవుని సంఘాలు నింపు. అంతేగాని గుడ్డలిచ్చి బట్టలిచ్చి డబ్బులిచ్చి నీ సంఘానికి రప్పించుకోకు. నీ సంఘానికి రప్పించుకో, ఎలాగో వాక్యం చెప్పి రప్పించుకో. నీకు ధైర్యవంతుడు అయితే. దేవుని స్తోత్రం కలిగిన గాక. అభిషేకం ఇచ్చి రప్పించుకో, నువ్వు జ్ఞానవంతుడు అయితే. రప్పించుకో, రప్పించొచ్చు కూడా. నింపుకో నీ సంఘం. దేంతో? వాక్యముతో నింపుకో. వద్దన్లే, వద్దన్లే. ఎందుకు ఆ రోజుల్లో జనాలందరూ ఏలియా వెంబడి వెళ్ళారు? ఎందుకు ఆ రోజు అపోస్తుల వెనకాల ఓ భూలోకమే వెళ్ళిపోయిందట, భూలోకమే వారిని వెంబడించిందట. ఎందుకు అంటే వారి దగ్గర శక్తి ఉందండి, వారి దగ్గర అభిషేకం ఉందండి, వారి దగ్గర ఆరోగ్యకరమైన బోధ ఉందండి. ఎందుకు వెళ్ళదు వారి వెంబడి లోకము? పాస్టర్లకు కుళ్ళు, అసూయ. మా వాళ్ళందరూ లాక్కున్నాడండి అంటే నువ్వు రొడ్డ కూడా పెట్టలేని ఒక గడ్డి సేవకుడివి నువ్వు. అందుకే సిగ్గు లేకుండా చెప్తున్నావు మా విశ్వాసులు ఆడి దగ్గరికి వెళ్ళిపోయారని. రొడ్డలేనోడా నువ్వు, రొడ్డ సంపాదించుకో బాబు ముందు. నీ గొర్రెలకు నీ దొడ్డిలో నువ్వు రొడ్డ వేసుకుంటే ఏ రోజు నీ దొడ్డిలో నుంచి నీ గొర్రెలు వేరే రొడ్డకు వెళ్ళవు కదా, వెళ్ళవు. అది నీకు చేత కాదు, నోరు మాత్రం ఉంది. ఆడు లాగేశాడు, మా వాళ్ళందరినీ లాగేశాడు. ఏంటి లాగేశాడు? చేతకాని మాటలు ఆపేయి, ఆపేయి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చేతకాని మాటలు. ఆ గొర్రెలు గమనిస్తున్నాయి, పక్క దొడ్లో మంచి రొడ్డ దొరుకుతుంది, మరి వెళ్ళిపోవా? పచ్చిక గల చోట్ల ఆయన నన్ను అలాగన్నాడా? వేడిమి కలిగిన ఎర్రని కాలిపోతున్న చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. పడుకోగలమా? ఏమి చదువుతున్నారు వాక్యాన్ని? పచ్చిక తినడానికి సమృద్ధి అయిన ఆహారం, అనుభవించడానికి అద్భుతమైన ఆదరణ, నేర్చుకోవడానికి లోపైన సంతోషంతో కూడుకున్న మర్మములు ఆడికి దొరుకుతుంటే ఎందుకు వదులుతాడు ఆ సంఘాన్ని? ఎందుకు వదులుతాడు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇవేవి పెట్టవు. పాసికి రెండు రొట్టె ముక్కలేసి ఎంత వాక్యం చెప్తున్నానో, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు? నేను మీకు ఏం తక్కువ చేశాను? అన్నీ తక్కువేరా బాబు, అందుకే వెళ్ళిపోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తోటి దైవజనులకు చెప్తున్నాను, నీ దగ్గర సరైన వాక్యం ఉంటే నువ్వు భయపడక్కర్లే. ఎస్, నేను మీకు కూడా చెప్తున్నాను, ఇక్కడికి అందించబడుతున్న మేలిమి రకమైన బోధ కంటే ఇంకా పరమ మేలిమి బోధ మీకు దొరికితే నేను నిజంగా మనసారా చెప్తున్నాను, దయచేసి అక్కడికే మీరు వెళ్ళండి, ఇక్కడ రావడం మానేయండి. ఎందుకంటే దేవునికి కావాల్సింది లోతైన బోధ, విశ్వాసకి కావాల్సింది లోతైన ఆహారం, వాక్యం. వాక్యం ఇక్కడ కంటే దొరుకుతుందని మీకు ఎక్కడైనా చిన్న సూచాయిగా తెలిసినా ప్లీజ్ అక్కడికి వెళ్ళిపోండి. మీరు సంఘంగా సంఘం ముందు మీతో చెప్తున్నాను నేను, అక్కడికి వెళ్ళాలి, మీరు వెళ్ళి తీరాలి. ఎందుకంటే ఇల్లు నింపుకోవడానికి, చర్చీలు నింపుకోవడానికి కాదండి సేవ అంటే, హృదయాలు నింపి పరలోకం నింపడానికి సేవ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా కానుకలు గల్లా పెట్టంతా నిండిపోవాలంటే అది ఎలాగవుద్ది? గల్లా పెట్టి నిండిపోవడానికి నువ్వు బోల్డ్ పట్టుకొని వెళ్ళు. ప్రతి please money please money please అంటే ఎవరైనా ఇచ్చేస్తారు. 1 rupee please, 10 rupee please అంటే అలా 4 రోడ్లు నిల్చుంటే బోల్డ్ పడిపోతాయి. ఒక్క ఆదివారం ఏంటి, 5 ఆదివారాలు సరిపడ్డ ఒక్క ఆదివారం వేసేస్తారు అందరూ మొత్తం. ఎస్, దయచేసి గమనించండి, వాక్యంతో నింపబడండి. యెహోవా ఏలియాలు పుట్టించండి, యెహోవా ఎలీషాలు పుట్టించండి. మీ సంఘాలు అపోస్తుల యొక్క గొప్ప సేవ జరగనివ్వండి. ఎందుకు ఖాళీగా ఉంటాయి? ఎందుకు నీరసంగా ఉంటారు? ఎందుకు అధికారాల కోసం కొట్టుకుంటారు? ఏ చిన్న విషయం కోసం ఎందుకు కొట్టుకుంటారు? కొట్టుకొని అక్కర్లే. వాక్యం ఉంటే ఆ వాక్యమే సరిచేసి పడద్ది. ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో వాక్యం కూర్చోబెట్టద్ది. నీ అభిప్రాయాలు మొదలైతే వాళ్ళందరూ కలిసి నిన్ను నొక్కుతుంటారు. అప్పుడు ఎలక్షన్ అవసరం. ఈ పాస్టర్ గారు మనకు ఉండాలా వద్దా? పాస్టర్ గారు కావాలని అనుకున్న వాళ్ళందరూ చేయలేత్తండి హో అంటే వాళ్ళు చేయలేస్తారు. ఈ పాస్టర్ గారు వద్దనుకున్న వాళ్ళు చేయొత్తండి హో అంటే వీళ్ళు చేయలేస్తారు. ఛీ, అది సంఘమేనా? దేవుని స్తోత్రం కలుగునుగాక. అపోస్తలిక సేవ సంఘాల్లో ఎన్నడూ ఇలా జరగల. ఏ ఎలక్షన్ లేవు, ఏ కూటమి లేవు, ఏ రాజకీయాలు లేవు. Only one, that is prayer. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓన్లీ వన్ ప్రేయర్, వాక్యం, ప్రార్థన, వాక్యం, ప్రార్థన, వాక్యం, ప్రార్థన. దాని ఫలితం ఆత్మలు, ఆత్మలు, ఆత్మలు. మూడే మూడే. ఇది చేయట్లేదు మన పాస్టర్ అయ్యలు. మన పాస్టర్ అయ్యలు ఈ మూడు వదిలేస్తున్నారు, ఈ అసలు వదిలేస్తున్నారు. లాస్ట్ అసలు వెళ్ళిపోయి ముందే ఆత్మలు, ఆత్మలు అంటే ఈ రెండు లేవు, ఆత్మలోకి వస్తాయండి. దోపిడీ, దోపిడీ, దోపిడీ చేసుకోవడం ఇంక నువ్వు అంతే. అబద్ధాలు చెప్పు. మన చర్చ అయితే ఇటు కాసి ఒక ఏసీ ఉంది, అటు కాసి ఒక ఏసీ, ఇంత చెమట చుక్క కూడా పట్టు తెలుసా? మన చర్చకు వచ్చి అమ్మా ఇలా పిలుచుకోవాలి మరి నువ్వు చర్చి నింపుకోవడానికి. వాక్యం లేని పూట, వాక్యం లేని చోట ఇలా చెప్పుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. మన చర్చిలో పెద్ద బెంచీలు తెలుసా, ఒకవేళ నడుము లాగినా పర్లే ఇలా పడుకోవచ్చు.
ఇలా చెప్పి తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు సంఘాలకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కొన్ని సంఘాల్లో మధ్యాహ్నము అంత కష్టపడి వస్తామా, అలాగ ఉండదు మా చర్చిలో, కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారు తెలుసా, అక్కడికి వచ్చి అమ్మా ఇలా చెప్పి తీసుకెళ్ళి మరి కొందరు రకరకాలు. ఇంతకు చెప్పాల్సింది ఏంటి? అది అది తప్ప అన్నీ చెప్తారు. వాక్యం ఉంది మా సంఘములో, రా నీ బ్రతుకు బాగుపడుతుంది అని చెప్పగలిగే ధైర్యం ఉండాలి విశ్వాసికి. దేవునికి స్తోత్రం కలిగి గాక. విశ్వాసికి అలాంటి విశ్వాసులు కనాలి కాపరి. కాపరి అప్పుడు ఎవడు పోయినా పర్లే, ఎవడు ఊడినా పర్లేదు, ఎవడు ఉండినా పర్లేదు, ఎవడు ఏమైపోయినా పర్లేదు, ఆడు హాయిగా నిద్ర చేయొచ్చు ఆ కాపరి. ఎందుకంటే వాక్యము బయలు వెళ్ళిన తోడనే బుద్ధి లేని వారికి, ఒకవేళ బుద్ధి లేని వాళ్ళు కోటి మంది ఉన్నా పర్లేదు, విచ్చి వాక్యం చెప్పు, ఆ వాక్యం లోపలికి వెళ్ళిపోయి ఎవరిని ఎక్కడ ఏది కట్టాలో కట్టేస్తుంది. నువ్వు హాయిగా ఎవరికి ఏం చెప్పక్కర్లే, నువ్వు ఏసీ రూమ్లోకి వెళ్ళి 14లో ఏసీ పెట్టి హాయిగా పడుకోవచ్చు. ఆ పాస్టర్ గారు దర్జాగా పడుకోవచ్చు. ఎందుకంటే ఆడి దగ్గర వాక్యం ఉంది. ఏ బుద్ధి లేనోడు ఆడిని ఏం చేయలేడు. ఎందుకంటే వాక్యం చెప్తే అదే బయటికి వెళ్ళి బుద్ధి లేనోడు అందరికీ బుద్ధి ఇచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కట్టుబాటు లేనోడు కట్టుబాటు, ఏమండి, క్రమం లేనోడికి క్రమము, పవిత్రత లేనోడికి పవిత్రత, భక్తి లేనోడికి భక్తి, గుడ్డోడికి కళ్ళు, చీకట్లనోడికి వెలుగు, ఇవన్నీ వాక్యమే ఇచ్చుకుంటూ పోతే మరి పాస్టర్ గారు ఎవరికి ఏటి ఇవ్వాల్సి వస్తుంది? ఏది అక్కర్లే, ఇవ్వాల్సింది ఆల్రెడీ ఇచ్చేస్తున్నాడు. ఏంటది? వాక్యము. అది ఇవ్వండి, అంచుల మేరకు సంఘాలు నిండిపోతాయి. దాంతో బతకండి. అంతేగాని ప్లీజ్ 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 అమ్మ ఈ ఒక్కసారి మా చర్చకు వచ్చి ఒక్కసారి ఇలా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. పోన్లే మామాటానికి వెళ్ళిపోతారు. అక్కడ ఎవరు అనుకున్నారు పాస్టర్ గారు? ఇప్పుడు మా చిన్న ఉన్నాడా, ఆ చిన్న సొంత కొడుకే, ఇలా ఆ చిన్నాన్న సొంత కొడుకే అంటే మనోడే. కడకాడు వెర్షన్ ఏంటంటే మనోడే అని అర్థం చెప్పడానికి. పాస్టర్ గారు మనోడురా, నువ్వు అక్కడికెక్కడికి వెళ్ళిపోతావు, వాడెవడు మనోడు కాదు, మనోడు ఇక్కడికి వచ్చాయి అని చెప్పి సంఘాలు ఇలా చేసి నింపడం ఎంత దౌర్భాగ్యం అండి. ఇవి చెప్పా సంఘాలు నింపుకునేది, సంఘాలు ఇలాగా నింపుకునే విధానము. ఆహా, ఎంత నీచత్వానికి దిగిపోయిందో క్రైస్తవ సంఘం. దేవుని సంఘ కన్యక ఎంత చెడిపోయిందో చూడండి. ఆఖరికి ఇలాగ అడుక్కోవాల్సి వస్తుంది ఆత్మల్ని. చీ అనిపిస్తున్నాడు దేవుడు నిజంగా. ఆయన నోటి వెంబడి ఉమ్మేస్తాడు సేవక సమూహాల మీద, సంఘాల మీద. మార్పు చెందుదాం. దేవుడు నష్టపోయినట్టు చేసినా పర్లేదు అనుకున్న ఎలీషాల్లాగా, ఏలియాల్లాగా, అపోస్తుల్లాగా బతకడమే ఈ కడవరి కాల సంఘ ఉద్దేశం. ఇదొకటే నిజం. దీనికోసం బ్రతకండి. బతకాల్సి వస్తే దీనికోసమే బతకండి. ఒకవేళ చావాల్సి వచ్చినా దీనికోసమే చచ్చిపోండి.